మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా.
పార్టీ అప్పుడు ఎంత కూలి ఉండేనో, కానీ అప్పుడు ధర సస్తా ఉండే, నూనె ఉప్పులు కారాలన్నీ. ఇలా ఇవన్నీ ధరలు పెరిగినాయి కానీ మీ కూలి పెరగలేదు. పెరిగిందా? పెరగలే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి. హలో, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో మనం ఓడిపోయినాం. మీ ఊరికి వెళ్ళి బగ్గోట్లు పడ్డాయి నాకు. అయినా కానీ ఆ దొంగ పైసని వాళ్ళు తిన్నారు. ఈడ మీ ఊర్లో అట్లా పైసలు వంచినా కానీ మీ పైసలు కాదురా, మీ దొంగ పైసలు మీరు నమ్మిండ్రు. పాపంగా బియ్యంగా అక్కడ వాళ్ళు ఓదించిన పైసలు ఏమో అని అటు కొంచెం లొంగే వరకు మనం ఓడిపోయాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏం చేసిందంటే మీకు బస్ కిరాయి లేకుండా ప్రయాణం చేపిస్తామని చేస్తున్నారు. బస్సులో పోతున్నారు ఉచితంగా, ఏమమ్మా పోతున్నారు. సిలిండర్ ఐదు వందలకు అయిందా? ఐదు వందల సిలిండర్ వస్తుందా? అంటే ఎందుకంటే సిలిండర్ అమ్మేది భారత రాష్ట్ర భారత ప్రభుత్వం, కేంద్రం సంబంధం లేదు. అందుకే మీ బ్యాంకులు ఇస్తారు. రెండు. మూడోది, కరెంట్ బిల్ ఉచితమైందా? ఏమమ్మా కరెంట్ కరెంట్ బిల్ అయింది. రానోళ్ళకు కూడా మీరు మా సాయన దగ్గరకో లేకుంటే అనిల్ దగ్గరకో ఉండ్రి, మీకు రాని వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ రాని వాళ్ళకి రాకుంటే మీరు కరెంట్ బిల్ కట్టకూడదు. మీ రోలు కట్ చేయరు. మీ రోలు కట్ చేసినా మా ఇళ్ళకి రండి, మేము ఆపుతాం దాన్ని. ఏమమ్మా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయితే కాంగ్రెస్ పార్టీకి ఏదైనా నేనే బాధ్యుని. ఓడిపోయినాక కూడా నాకు ఓట్లు వేసిన వాళ్ళకి అన్యాయం చేద్దని నేనే ఉంటున్నా. మీకు అందరికీ పని చేపించే బాధ్యత నాది. ఇక అన్నిటికన్నా పెద్దది ఒక రుణమాఫీ ఉన్నది. ఆగస్టు పదిహేను, పంద్రా ఆగస్టు పంద్రా ఆగస్టు లోపల మీ రుణాన్ని రెండు లక్షలు ఉన్నది ఎంత ఉంటే అంత మాఫీ అయిపోతుంది. దవాఖానకు పోతే పది లక్షల దాకా ఆరోగ్యశ్రీ చేసిండ్రు. టీఆర్ఎస్ పార్టీ అలా ఓడిపోతామని తెలిసి ఏం చేసిండ్రు? దబా దబా ఇల్లు కట్టుకుందాం పేపర్లు ఇచ్చిండ్రు. ఆ పేపర్లో పైసలు ఇస్తున్నారు పోతే అన్న. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీకు ఇల్లు లేని అందరికీ కూడా మూడు వేల ఐదు వందలు మన నియోజకవర్గానికి ఇల్లు ఇచ్చింది నాకు. నువ్వు ఎవరికైనా లేని వాళ్ళకి ఇవ్వని. ఎలక్షన్లు అయినాక మీ ఊర్లో ఎవరైతే పేదోళ్ళు ఇల్లు లేనున్నారో ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు సాయం చేయడం జరుగుతుంది ఎన్నికలు చెప్పిన హామీ ప్రకారం.
ఇక మీ ఉపాధి హామీ కూలీ వచ్చే వరకు ఇప్పుడు నూట ఇరవై రూపాయలు ఉంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు చేసింది కేంద్రంలో అధికారంలోకి వస్తే. ఏమమ్మా మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు అవుతుంది కూలీ. మళ్ళీ ఇప్పుడు ఎట్లుంది, మీకు ఇంత గీస్తారు డబ్బా, ఆ పని చేస్తేనేమో పైసలు ఇస్తారు, లేకుంటే ఇస్తలేరు. మేమే కాంగ్రెస్ పార్టీ ఏం నిర్ణయించిందంటే మిగిలినా కానీ పైసలు ఇచ్చేద్దాము, మళ్ళీ ఒక రోజు చేపిద్దాం. అర్థమవుతుందా? తొందర పోయినరు, మీ పని ఆగింది కాలేదు, మళ్ళీ రేపో ఎల్లుండో మర్నాడో మీరు చేసుకోండి, ఆ పైసలు ఎట్లాగో ముందే ఇచ్చేస్తారు మీకు. ఇక ఏందమ్మా సమస్య ఉన్నా ప్రభు నేను ఓడిపోయినా ప్రభుత్వం మనదే కాబట్టి తీర్చే బాధ్యత మనదే. మీరు నేను ఓడిపోయినా ఇప్పుడు ఓట్లు వేస్తే మీకు ఏమైనా సమస్య వస్తే నేను ముఖ్యమంత్రి దగ్గరకు పోతా, సార్ నాకు ఇట్లా మా ఊర్లో తడపాకల సమస్య ఉంది, ఈ సమస్య తీర్చంట. ఆయన ఏమంటాడు, నీ బాల్కొండలు ఎన్ని ఓట్లు వచ్చినాయిరా, నీ తడపాకలు ఎన్ని ఓట్లు వచ్చినాయని అడుగుతాడు. నేను ఓట్లు చూపెట్టేటట్టుంటే నా ముఖం చెల్లుతుంది. మీరు నాకు ఓట్లు వేయక పోతుకూరకు గడ్డేసి బర్రెకి పాలు ఉంటా అంటే రాదు కదా. మీరు మాకు ఓట్లు లేకుండా అడిగితే ఇబ్బంది అవుతుందమ్మా. ఇప్పుడు నా ఎలక్షన్ కాదు ఇది, నా తపన నా బాధ అంతా మీకు ఏ విధంగా మీ సమస్యలు చిన్న చిన్న సమస్యలు అయితే తీర్చాలనే నా బాధ నా తపన. నా ఎలక్షన్ మొన్ననే అయిపోయింది. ఇప్పుడు వడ్లు ఎంతమంది వడ్లు జోకిచ్చారు మీరు ఎప్పుడు ఈ ఊర్లో? ఎంతమంది జోకిచ్చారు వడ్లు? మొత్తం సీడే నీడా. మొన్నటిదాకా అడ్డు జోకితే సంచికి ఏడు కిలోలు ఎనిమిది కిలోలు ఈ దొంగలు దొబ్బిపోతుంటాయి. ఇప్పుడు అది బంద్ చేయించినాం. మీ సంచి ఎంత దొక్కితే అంత వచ్చేస్తున్నాయి పైసలు. మీ ఊర్లో సీడికి ఇచ్చినట కానీ పక్క ఊర్లలో తెలుసుకోండి. ఆ దొంగతనాన్ని బంద్ చేయించినాం. ఇంతకుముందు ఈ బీఆర్ఎస్ నాయకులు పోలీస్ స్టేషన్లో అడ్డాలు పెట్టుకుని అడిగి గుండాయుధం చేసుకుంటారు. ఊర్లో ఎవడన్నా వేరేవాడితో మాట్లాడితే భయపెడుతున్నారు. అవన్నీ బంద్ చేయించినాం. పోలీస్ స్టేషన్లు పోలీసులే ఆఫీసర్లు, మా ఊళ్ళు పోయి పనిచేయాల్సింది లేదా. పిల్లలకు గంజాయి తీసుకొని గంజాయి అలవాటు చేయించారు టీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు గంజాయి లేదు, గంజాయి బంద్ చేయించినాం. మూడన ముట్టినట్టు కనిపిస్తాను తీసి లోపల వేపిస్తున్నాం. మన మనోడైనా సరే లోపల వేసి ఫస్ట్ అంటున్నాం. ఓ బీరో విస్కో ఇంత సారా తాగితే ఏం కాదు, గంజాయి తాగితే ఆడు ఏం చేస్తాడో కూడా మనకు తెలియదు. పిల్లలంతా పాడైపోతున్నారు. అన్ని బంద్ చేయించినాం. గుండాయుధం బంద్ చేయించినాం. ఈ దొంగ ఈ సొసైటీలో ఉన్నటువంటి ఆఫీసర్లు ఆ చైర్మన్లు కలిసి అడ్లు అడ్లు అడ్ల రైతులను దోసుకునేవారు, అది బంద్ చేయించినాం. గంజాయి బంద్ చేయించినాం. ఇక నాలుగు ఐదు పథకాలు వచ్చినాయి. ఇంకొక రుణమాఫీ ఒకటి పెద్ద జరగాల, అది చేపించే బాధ్యత ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు.
కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీది ఏదైతే నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై రూపాయల కూలీ మీకు వస్తుందో దాన్ని మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకి ఇస్తారు. అక్కడ అధికారంలోకి రావాలా. ఇక్కడ నా ఎలక్షన్ అయితే కాదని చెప్పిన ఇది మీ అందరికి నేను పని చేసి పెట్టాలంటే నన్ను బలవంతుని చేయండి ఓట్లేసి. మీకు పనులు జరుగుతాయి, మీ పథకాలు వస్తాయి, పేదోడిని ఆదుకునే బాధ్యత నాదే అని చెప్తున్నా. ఉంటారా అమ్మ? నిలబడతారా చేతి గుర్తుకు? ఏమమ్మా నిలబడతారా? ఇక రేషన్ కార్డు పదేళ్ల నుంచి టీఆర్ఎస్ ఏమి ఇయ్యలేదు. ఇంకో రెండు నెలల మీకు బియ్యం కార్డులు కూడా మీకు వస్తాయి. సంసారం చాలు చేసి మూడు నెలలే. ఆడు పదిహేను ఉన్నాడు, ఆడు ఒక రేషన్ కార్డు ఇవ్వలేడు, రైతు రుణమాఫీ వేయలేడు, కడత లోపల అట్ల దోసుక తిన్నాడు, పోరాళ్ళని ఖరాబ్ చేసి ఇలా వచ్చి మాట్లాడుతున్నాడు. మూడు నెలల పురుడు వస్తాడు, మూడు నెలలు అయింది, మూడు నెలలు అన్నట్లయితే మాకు అవకాశం ఇవ్వాలా లేదా అమ్మ కాంగ్రెస్ పార్టీ? అమ్మాయి చదువుకున్నది ఏమమ్మా టైం ఇవ్వాలా లేదా మాకు? ఇవన్నీ ఒకటేసారి కావాలంటే ఎట్లయితాయి? ఎందుకంటే వందల మంది పనిచేయాలా, రేషన్ కార్డు ఇవ్వాలన్నా ఆడికి లీడికి వందల మంది పనిచేయాలా, ఓడికి ఇలా పేదోడికి ఇవ్వాలా. కొద్దిగా లూజిడిస పెడితే ఉన్నోడికి ఇచ్చుకుంటా లేనోడికి పొంద పెడతాం. అందుకే అన్ని చూసి చేయాల. ప్రభుత్వం కూడా పైసలు ఉత్తా రావు, ఉన్న పైసల్ని పేదోళ్ళకి ఎట్లా ముట్టే చెప్పాలంటే కొంత సమయం పడుతుంది. ఆగమాన్ చేస్తే దోసుక తింటారు అందరూ. అందుకని అమ్మలారా అక్కలారా, మీకు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక పథకాలు అమలు చేసింది, ఇంకా మిగిలినవి కూడా బాకీ అమలు చేస్తుంది. మరి మీకు ఏది ఏ ఆపద వచ్చినా నేను ఉంటే నేను బాగా దూరం లేను, ఇటు పక్కగా వచ్చినా నేనే, ఇటు పక్క పోయినా నేను, రెండిళ్ళు ఇటు ఒకటి ఇటు ఒకటి నాకు మీకు అన్ని చేపించే బాధ్యత నాదని చెప్తున్నా. నన్ను ముఖ్యమంత్రి గారి దగ్గర కొంచెం బలవంతుడు కూర్చుని మీరు ఓట్లు వేసి నేను మీకు ఎన్ని ఇళ్ళు వస్తే మీకు చెప్తా, మీ మహిళా సంఘాలకు మీరే పంచుకున్న వాళ్ళకి ఇవ్వాలి. మేము ఇచ్చినామంటే అరే మీరు మీరు మీ కాంగ్రెస్ వాళ్ళు పంచుకున్నారు మళ్ళీ మమ్మల్ని బదనాం చేస్తారు. ఏందమ్మా? అవమ్మా మీకు ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మీ బియ్యం కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. పదిహేను నుండి ఏమి ఇవ్వలే. ఓడిపోతే మీకు పింఛన్లు రావని మేము అందరిని భయపెట్టిర్రు, మేము ఓడిపోతే మీకు కరెంట్ రాదని భయపెట్టిర్రు. ఆ లోడ కొట్టినాము, మీకు పింఛన్లు వస్తున్నాయి, మీకు కరెంట్ వస్తున్నది, ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నారు, ఐదు వందల రూపాయల సిలిండర్ అయింది, మీ ఇండ్లకు ఉచితంగా కరెంట్ వస్తున్నది, మీకు ఇప్పుడు ఇల్లు రాబోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మీ యొక్క ఈ కూలి ఏదైతే నూట ఇరవై రూపాయలు ఉందో, నూట యాభై నూట యాభై రూపాయలు ఉందో అది మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలకి అవుతుంది.
అన్న చెప్తున్నాడు ప్లాట్లకు కదా, అదే చెప్పినా కదా అన్న, కాంగ్రెస్ పార్టీ ఇల్లు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డు ఇచ్చింది.
సాయన్న పుట్టించే మది కొట్టే.
సరే అమ్మ, సరే అమ్మ, పోయి రావాలి మరి. ఉండరా గట్టిగా? ఉండు. మళ్ళా ఆడో రెండు మూడు వేలు ఇస్తారు, మళ్ళా పైసలు బాగా సంపాదించింది దొంగ పైసలు. అడ్లల్లో మన అడ్డలను దోసుకున్నారు, అన్ని అడ్డలు దోసుకున్నారు, బ్రిడ్జులు కడతామని బ్రిడ్జ్ల పైసలు దోసుకున్నారు. రో రోడ్డు రోడ్డు వచ్చేది రూపాయికి రోడ్డు పోతే రెండు రూపాయల బిల్లు తీసుకున్నారు. అవే పైసలు తెచ్చుకుని ఎలక్షన్ అనేది ఇచ్చారు విడిగా వంచింది. ఏ బస్సు? నిర్మల్కు నేను చేపిస్తా బస్సు. సరే పోయి రావాలా మరి? మంచిదమ్మా అందరు.